Hello everyone, మీ పాత మనసు తాలూకు ఆలోచనలను పాతి పెట్టండి, అంటే డిలీట్ చేయండి, ఖాళీ చేయండి ఆ మనసులో. ఆ మనసులో ఇప్పుడు కేవలం డబ్బు, సంపదలు, ఆరోగ్యం, యవ్వనం, కొత్త జీవితాన్ని కలిగి సంపన్నుడైనట్టుగా నింపాలి. ఆ విశ్వ సంపదలను ఎంత చక్కగా ఆహ్వానించాలి, ఆకర్షించాలి తెలుసుకుందాం. అవి డిలీట్ చేయకపోతే కొత్తవి రావు. ఖాళీ చేయాలి, మనసును ఎంప్టీగా ఉంచాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, సెలబ్రిటీస్ కోచ్ని, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని నా వంతుగా నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మనలోనే గొప్ప నిధి ఉందని చెప్తూ ఉంటాం, అది వదిలిపెట్టేసి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం. ఒక జింక అడవిలో ఉన్న దాని కింద కస్తూరి కాయ ఉంటుంది, పొట్ట కింద. దానికి తెలియదు ఆ విషయం. ఏ చెట్టుకో రుద్దుకున్నప్పుడు అది ఊడిపోతుంది, దాని నుంచి సుగంధం వస్తుంది. అది దేవునికి ఆ సుగంధాన్ని అర్పిస్తారు. అలాగే మనలోనే సుగంధం ఉందన్న సంగతి మనకు తెలియదు. ఆ టాలెంట్ బయటపడే వరకు ఇంత టాలెంట్ ఉందా నాలో అన్న సంగతి తెలియదు. అట్లాగే మీలో గొప్ప నిధి ఉంది, ఆ అంతులేని సంపదలు మీకు అందుబాటులోనే ఉన్నాయి. వాటిని పొందటానికి మీరు చేయవలసింది ఏమిటంటే, మీరు గత సంవత్సరాలుగా మీ మనసులో నాటుకుపోయిన ఆ పాత ఆలోచనలను తీసి పక్కన పడేయాలి, పాతి పెట్టాలి, అంటే డిలీట్ చేయాలి. ఆ మనసుని ఇప్పుడు ఎంప్టీగా, ఖాళీగా ఉంచాలి. ఎందుకోసం? ఈ డబ్బుని, సంపదలను, సమస్తాన్ని అందులోకి చేర్చాలి. మీ మనోనేత్రాలను తెరిచి మీలో ఉన్న ఆ అనంతమైన నిధి నిక్షేపాలను చూడాలి ఆ మనసులో. అందుకైతే మీరేం చేశారు? నా దగ్గర డబ్బు లేదు, అప్పులు వాళ్ళు వస్తారు, గొడవ చేస్తారు, ఏం చెప్పాలి, ఆ లోన్ కట్టాలి, ఆ బిజినెస్ రన్ అవ్వట్లేదు, వాళ్ళెవరో చుట్టూ వాళ్ళు మోసం చేశారు, వాడెవడో నా అప్పు తీసుకుని పారిపోయాడు, ఇట్లాగా ఆపరేషన్ చేశారు, హాస్పిటల్లో ఉన్నారు మా వాళ్ళు, ఇంకా అంతా గందరగోళంగా ఉంది, తలనొప్పిగా ఉంది, ఇంట్లో సమస్యలు ఎక్కువైపోతున్నాయి, అందరూ చుట్టుముడుతున్నారు, ఇంకా ఇలాంటివే రోజు మాట్లాడుతూ ఉంటుంటారు. అవి అఫర్మేషన్స్ అవుతున్నాయని సంగతి వాళ్ళకి తెలియదు. కారణం ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. ఆ విశ్వ నియమాలు, ఆ విశ్వ సంపదలు, ఈ జీవితం తాలూకు ఈ నియమ నిబంధనలు, మనలోని ఆత్మ తాలూకు ఏది మాట్లాడితే అది పట్టుకుంటుందని ఈ కిటికలు, రహస్యాలు తెలియదు. ఎందుకని వాళ్ళు అనుభవిస్తున్న కష్టాలు నిజం, అప్పటికప్పుడు డబ్బు కావాలి, దాని మీదే టెన్షన్ పడిపోతూ ఒత్తిడికి గురైపోతూ ఈ శరీరాన్ని హింసించేసుకుని ఆ జుట్టు ఊడిపోవటం, ఆ కలర్ మాడిపోవటం, ఆ కలరు నిస్తేజంగా మారిపోయి అందవిహీనంగా తయారైపోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఆ కళ్ళ కింద మచ్చలు, శరీరంలో అవయవాలన్నీ రకరకాలుగా మారిపోతే డిప్రెషన్కి విపరీతంగా పెరిగిపోతూ ఉంటారు. దాన్ని ఎక్కువగా ఆకర్షిస్తుంటే ఏమవుతుంది? ఇంకా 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 డబ్బు లేని తనాన్ని చూస్తూ ఉంటారు. వారికి తెలీదు ఇది ఒక మార్గం ఉంది. యూనివర్స్ ద్వారా మనలోని నిధి నిలయం అంటే మన ఆత్మ ద్వారా అది మరణం లేనిది. చూడండి, పొలిటికల్ లీడర్లు చనిపోయినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఆ బ్యాక్గ్రౌండ్లో భగవద్గీత ఆడియో రన్ అవుతా ఉంటుంది, వాయిస్ వస్తూ ఉంటుంది. ఆత్మకు మరణం లేదు, శరీరం నశిస్తుంది కాబట్టి అని వస్తూ ఉంటుంది. అంటే ఏంటి? మనలో ఉన్న ఆత్మ మనల్ని ఎలా కావాలంటే ఎలా కోరుకుంటే అలా మార్చుద్ది. మన ఆలోచనలు మార్చాలి, పాత ఆలోచనలు తుప్పు పట్టిపోయిన దాన్ని క్లీన్ చేయాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తుప్పు పట్టిపోయిన పాత మనసుని పాతి పెట్టి డిలీట్ చేయకపోతే వాటి తాలూకే, ఆ లేని తాలూకే, ఆ డిప్రెషన్ తాలూకే, ఆ అప్పుల తాలూకే, ఆ సంపద లేని స్థితిని అది తీసుకొస్తుంది. ఎందుకని మీరు దాన్నే రోజు ఆహ్వానిస్తున్నారు, ఆ మాటలే మాట్లాడుతున్నారు. ఈరోజు ఎలా మనీ లేదు, అది రాలేదు, ఇది రాలేదు, ఇది కట్టాలి, అది కట్టాలి. అప్పుడేమవుతుంది? అది పెద్ద కొండలాగా మీరే తయారు చేస్తున్నారు. ఆ ప్లేస్లో కళ్ళు మూసుకుని విజువలైజేషన్ చేయాలి. మీలోని ఆత్మతో చెప్పాలి, నాలోని నిధి నిలయం, నువ్వు సమృద్ధిగా నన్ను ఆశీర్వదిస్తావు. నీ రక్షణలో అత్యంత వైభవంగా, సంపన్నుడిగా, సంపన్నురాలుగా, ఆనందదాయకంగా నా జీవితాన్ని ప్రతిష్టాత్మకంగా ఈ సమాజంలో గౌరవప్రదంగా నువ్వు నన్ను నిలబెడతావు. నాలోని దైవశక్తి, నువ్వు ఈ ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతమైన దానివు, నీకు ప్రతిదీ సాధ్యమే. నన్ను తిరిగి అంత అందంగా పునఃసృష్టి చేయగలవు. సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ తెలివితేటలతో ఈ ప్రపంచమంతా నన్ను పొగిడేలాగా, మెచ్చుకునేలాగా ఆ టాలెంట్ నేను నాకు తీసుకొస్తావు. నిన్ను నేను విశ్వసిస్తున్నాను, నిన్ను నేను నమ్ముతున్నానని ఈ పాత మనసులో ఉన్న ఈ పాత ఆలోచనలు డిలీట్ చేసి ఇవన్నీ ఎక్కించాలి. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, మన ఒక టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ కొన్న తర్వాత ఒక మూడు నెలల తర్వాత ఆ ఇంజిన్లోని ఆ నల్లగా అయిపోయినటువంటి ఆ ఇంజిన్ ఆయిల్ని మారుస్తారు. ఎందుకని? మైలేజ్ రావటానికి, ఇంకా ఆ బండి సౌండ్ చేంజ్ అయిపోయి సౌండ్ తగ్గటానికి, బండి చక్కగా ఆ ఎస్కలేటర్ ఇచ్చినప్పుడు ఇంకా చక్కగా మూవ్ అవటానికి, ప్రాపర్ వేలో ఆ బండి చక్కగా నడుస్తుంది, బండి పాడవదు, బోరుకు రాదు.
అలాగే మురికిగా అయిపోయినటువంటి పాడైపోయినటువంటి ఆ ఇంజిన్ ఆయిల్తో నడిపితే ఏమవుతుంది? బండి పాడైపోతుంది, ఎక్కడొట్ట ఆగిపోతుంది, స్టక్ అయిపోతుంది, ఎక్కువ కాలం మన్నిక రాదు. మరి ఆ కార్ ఇంజిన్లో కూడా కొన్ని నెలలకి ఆ ఇంజిన్ ఆయిల్ మారుస్తుంటారు. మరి ఆ బ్రేక్లు ఫెయిల్ అయినాయను, ఇంకా ఎక్కడెక్కడ పెయింట్లు పాడైనాయో, సొట్ట పట్టిందో తీసి మొత్తం అంతా ఫినిషింగ్ చేస్తారు నీట్గా, మళ్ళీ దాన్ని చక్కగా నడవటానికి ప్రిపేర్ చేస్తారు. మరి మన మనసులో పెరిగిపోయిన ఆ మురికి ఆలోచనలు, ఆ డబ్బు లేని పాత ఎప్పటియో తాతల నాటి నుండి వాళ్ళు కష్టపడండి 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 అంటూ ధనవంతులు అవుతారు అని చెప్పిన ఆలోచనలు నింపేసుకున్నాం. నేను పని చేస్తేనే డబ్బు వస్తుంది లేదా రాదు అన్న ఆలోచనలను నింపేశారు. అప్పుడు ఆ సబ్ కాన్షియస్ మనసు లోపల పెరిగిపోయిన నెగిటివ్ లక్షల్లో ఉన్నవి ఇప్పుడు మీరు ఎంత ట్రై చేసినా ఆ డబ్బు రానికుండా అడ్డుకుంటుంది. మీరేం నింపారు? నేను పని చేస్తేనే డబ్బులు వస్తాయి, కష్టపడితేనే వస్తాయి. పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. ఒక ఆలోచన కొన్ని వేల కోట్లకు అమ్ముతారని మీకు తెలుసా? ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక మైక్రోసాఫ్ట్, ఒక యూట్యూబ్, ఒక ఫేస్బుక్, ఒక క్రోమ్, ఒక వాట్సాప్ ఒక ఆలోచన ద్వారా సృష్టించబడింది. ఒక ఆలోచన ద్వారానే అమెజాన్ యాప్ తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా ఫోన్లు వస్తువులన్నీ కొంటున్నారు. ఒక ఆలోచన ద్వారానే ఏసీ గదిలో కూర్చుని ఆదేశాలు ఇస్తున్నారు. ఎండలో పని చేయట్లేదు, మూటలు మోయట్లేదు. ఒకవేళ ఎండలో పనిచేసి మూటలు మోసేటట్లయితే, వాళ్ళు నిజంగా ధనవంతులు అయ్యేటట్టయితే, చూడండి మీ ఇంటి పక్కన ఆ బిల్డింగ్ కట్టే చోట కూలీలు పనిచేస్తూ ఉంటారు, ఇటుకలు మోస్తూ ఉంటారు, ఇసుక మోస్తూ ఉంటారు, బస్తాలు మోస్తూ ఉంటారు, ఎన్నో ఫ్లోర్కి తీసుకువెళ్తూ ఉంటారు. ప్రతిరోజు ఆ పనులు చేస్తూనే ఉంటారు. ఆ రోజు కూలి ఆ రోజుకు సరిపోతుంది. ఇంకా కష్టాలు ఉంటాయి వాళ్ళకి, ఎప్పటికీ ధనవంతులు కావట్లేదు. ఇది ప్రాక్టికల్గా మీ కళ్ళతో మీరు చూడండి. ఇక్కడ మనసుకు సంబంధించినటువంటి స్మార్ట్ ఆలోచనలు చేయాలి. ఇజ్రాయెల్ దేశస్తుల లేడీస్ కొన్ని వేల కోట్లు సంపాదిస్తుంటారు. ఒక ఆలోచన, సాఫ్ట్వేర్, అత్యంత రక్షణ వ్యవస్థతో కూడుకున్న ఆ సాఫ్ట్వేర్ తయారు చేస్తుంటారు, ఆ చిప్స్ తయారు చేస్తుంటారు. చాలా కాస్ట్ ఉంటాయి. ఒక కంపెనీకి ఆ సాఫ్ట్వేర్ చాలా అవసరం, అమ్ముతారు వేల కోట్లకి. ఆ ఇజ్రాయెల్ మహిళలు ఎంగేజ్లో ఉన్నవాళ్ళు, eighteen years twenty one years మధ్యలో ఉన్నవాళ్ళు పేపాల్ అనే కంపెనీని హ్యాక్ చేశారు. చేసి దాంట్లో ఉన్న లోపాలన్నీ గుర్తించి ఆ పేపాల్ చైర్మన్కి ఒక మెయిల్ పెట్టారు. మీ పేపాల్ అనే దాంట్లో లోపాలున్నాయి, సరిచేసుకోండి, లేదంటే హ్యాక్ గురవుతుందని చెప్పారు. ఆ చైర్మన్ అంతగా పట్టించుకోలేదు, ఇదంతా ఇలాగే పెడుతుంటారని. వాళ్ళు సరే అయితే చూసుకోండి అని చెప్పేసి దాన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు, హ్యాక్ చేసి. ఆయన స్టన్ అయిపోయాడు. మీరు ఇమ్మీడియట్గా రండి, మీకు ఎంత కావాలంటే ఇస్తానని చెప్పారు. అంటే లోపాలు ఉన్నాయని గుర్తించారు వాడు, నిజంగానే దాన్ని చేసి చూపించారు. ఆ ల్యాప్టాప్ తీసుకెళ్ళి ఆయన దగ్గర కూర్చొని ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసి దానికి ఎంత రక్షణ వ్యవస్థని ఆ సాఫ్ట్వేర్లో కలపాలో వేరెవరు ఇట్లా చేయకుండా ఆ సాఫ్ట్వేర్ని అమ్మారు. ఇక్కడ కష్టపడ్డారా? మైండ్ గేమ్, మనసుతో ఆలోచించారు. చూడండి, మన మనసుతోనే ఒక ఇల్లు ఎలా కట్టాలో బ్లూ ప్రింట్ తయారు చేస్తాం.
ఒక పెద్ద కంపెనీని ఎలా తయారు చేయాలో ఒక ఆలోచనలోనే సృష్టించబడుతుంది. కాకపోతే మా చిన్ననాటి నుంచి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మన మంచే కోరతారని, సోమరితనంగా తయారవుతారని, కష్టపడినరా ధనవంతులు అవుతారంటారు. కానీ కష్టం వస్తుంది, శరీరం అంతా అలిసిపోయింది. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, పూర్వకాలంలో పొలాల్లోకి వెళ్ళి పనిచేసి అలిసిపోయి బాగా హార్డ్ వర్క్ చేసి ఆ మట్టి మోసి ఆ పొలాల్లో తవ్వి అన్ని రకాలుగా పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చి ఈవినింగ్ అవగానే మొద్దు నిద్రపోయేవాడు. ఒక భూమి అనేది ఎనర్జీతో కూడుకుని ఉందని, ఇది కదులుతుందని, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుందని, ఇదొక గ్రహం అనే సంగతి వాళ్ళకి తెలియదు. ఒక సూర్యుడు ప్రపంచాన్ని వెలుగునిస్తున్నాడు. ఆ చెట్లలో ఆ సూర్యకాంతి పడి కిరణజన్య సంయోగం జరిగి పువ్వులు కాయలుగా మారుతుందన్న సంగతి తెలియదు. ఒక సైన్స్ తెలియదు, చదువుకోలేదు. ఒక విమానం ఎక్కాలి, ఒక షిప్లో వెళ్ళి ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదువు చదవాలని తెలియదు. అంబేద్కర్, గాంధీజీ వీళ్ళందరూ లండన్లో బారిస్టర్లు చదివి చదివి వచ్చి ఇక్కడ ఇండియాకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. అప్పటిదాకా వాళ్ళకి తెలియలేదు. ఎప్పుడైతే ఇంగ్లాండ్ వెళ్ళి ఓడలో అక్కడ పెద్ద పెద్ద లైబ్రరీలో ఆ ఖరీదైన బుక్స్ చదువుకొని ఆ జ్ఞానాన్ని పొంది ఇక్కడికి వచ్చి రాజ్యాంగాన్ని రాశారు. అంతకితం తెలీదు వాళ్ళకి. అలాగే మనం చదువుకొని మన తాతలు ముత్తాతలు కష్టపడండి కష్టపడండి అంటే వీడు ఎక్కడ సోమరిపోతు అవుతారు అని చెప్పి చెప్పేవాళ్ళు. వాళ్ళకి సంపదని డబ్బుని ఆకర్షించడం తెలియదు, కేవలం పనిని నమ్ముకున్నారు. అదే పని నిజంగా ధనవంతులు అయ్యేటట్టయితే ఇప్పుడు చూడండి ఎంతమంది కష్టపడుతుంటారు ఎండలో, వాళ్ళు ఎప్పటికీ ధనవంతులు కావట్లేదు. ఒక ఏసీ గదిలో కూర్చుని అత్యద్భుతంగా ఆలోచనలు రిలీజ్ చేసి ఒక కంపెనీని క్రియేట్ చేస్తారు. ఒక ఆలోచన కొన్ని కోట్ల రూపాయలను సంపాదిస్తుంది. ఒక ఆలోచన ద్వారా ఒక కంపెనీని సృష్టిస్తున్నారు, ఒక సాఫ్ట్వేర్ని సృష్టిస్తున్నారు. ఇక్కడ స్మార్ట్గా ఆలోచించాలి, రిలాక్స్గా. ఎందుకంటే మనలోని ఆత్మ ఆల్రెడీ కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, అది ఎప్పటికీ ఉంటుంది. దానికి ప్రపంచంలో నిధులు ఎక్కడున్నాయో, ఏ కంపెనీ ఎలా పెడితే లాభాల్లోకి వెళుతుందో, ఏ జబ్బుకి ఏ మెడిసిన్ ఉపయోగించాలో, రాబోయే రోజుల్లో మీ జీవితం అత్యద్భుతంగా ఎలా ఉండాలో దానికి ముందే తెలుసు. అలాంటి పవిత్రమైన మహోన్నతమైన నిధి నిలయం ఆ ఆత్మ మనలోనే ఉంది. ఆ సోల్, దాన్ని సోల్ అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, సబ్ కాన్షియస్ మనసు అంటాం, ఆత్మ అంటాం, అంతులేని మేధస్సు అంటాం, అన్ని దాని పేర్లే. దానికి తెలియదంటూ లేదు. దాని ద్వారానే షుగర్ వ్యాధికి మందులు కనిపెట్టారు సైంటిస్టులు. అబ్దుల్ కలాం గారు పోఖ్రాన్ అణుబాంబుని కనిపెట్టారు. దాంతో ఎక్కువ రోజులు మాట్లాడుతూ నెలలు సంవత్సరాలు గడిపేసి, అందుకితం అబ్దుల్ కలాం గారు ఎవరికీ తెలియదు, ఆయన ఒక సైంటిస్ట్ అన్న సంగతి కూడా తెలియదు. ఆయన యూనివర్స్తో తనలోని ఆత్మతో మమేకమవుతూ అద్భుతంగా ఆ విజువలైజేషన్ చేస్తారని కూడా తెలియదు, తర్వాత తెలిసింది. ఇక్కడ మీలో కూడా ఒక మహోన్నతమైన శక్తి ఉంది, మీలో అంతులేని టాలెంట్లు ఉంటాయి. అది వదిలిపెట్టేసి డిప్రెషన్లో పాత పద్ధతుల్లో ఎప్పుడు వస్తుంది నా లైఫ్, ఎప్పుడు మారుతుంది, ఈ బాధలు ఎప్పుడు పడాలి, ఈ ఎప్పుడు వదిలించుకోవాలని దీని గురించి ఆలోచిస్తుంటారు.
పాత మనసుని ఖచ్చితంగా డిలీట్ చేయండి, ఖాళీ చేయండి. ఆ మనసులో ఉత్సాహం ఉరకలు వేసేలాగా, డబ్బు కట్టలు వెల్లువలాగా వచ్చి పడుతున్నట్టుగా, అన్నీ కట్టేస్తున్నట్టుగా, మీరు చాలా లగ్జరీ జీవితాన్ని జీవిస్తున్నట్టుగా, ఇప్పుడు స్థితి మారిపోయినట్టుగా రివర్స్ గేమ్ ఆడండి. రివర్స్ గేమ్ ఆడాలి. పాత ఆలోచనని పాతి పెట్టాలి. పాత మాట్లాడే తీరును కూడా పాతి పెట్టాలి. కొత్తగా మాట్లాడండి. మీ మాటలకు ఎదుటివాడు ఇంప్రెస్ అయిపోవాలి. మిమ్మల్ని మించిన వాడు లేరని నోరు మూసుకోవాలి. ఇక్కడ చాలా మంది తనలో ఉన్న అనంతమైన తెలివితేటల్ని, హద్దులే లేని ఆ ప్రేమానురాగాలను, ఆ భాండాగారం గురించి తెలియక అమాయకత్వంతో ఏడుస్తుంటారు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటారు. ఆ ఆలోచనలే విశ్వంలోకి వెళ్ళి తిరిగి అవే వస్తున్నాయన్న సంగతి గుర్తించలేరు. ఒక law of attraction life coach చెప్పేంత వరకు కూడా ఆ విశ్వం ఎవరి దగ్గరికి డైరెక్ట్గా రాదు. జ్ఞానం కలిగిన వ్యక్తులను ఎన్నుకొని తన జ్ఞానాన్ని అందించి ప్రపంచానికి అందించమని ముందుకు తోస్తుంది, ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఆ గురువులు చెప్పేది మీరు వినాలి. మీకు ఒకసారి నేర్చుకోవాలి. దేనికి దేనికో మన పాత వాటికి పనికిరాని వాటిని కొనేసి పక్కన పడేస్తాం, దానివల్ల ఉపయోగం లేదు. ఈ విశ్వ జ్ఞానం, అనంతమైన విశ్వ సంపదలను ఆకర్షించడానికి ఆ సీక్రెట్స్ ఏంటి, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను, ఎలాంటి పనులు చేస్తున్నాను, ఎలాంటి నెగిటివ్ని ఆకర్షిస్తున్నాను, మరి నాతో నాలో పెరిగిపోయిన కొన్ని లక్షల నెగిటివ్స్ని నేను వదిలించుకోవటానికి ప్రయత్నించాలి, నేర్చుకోవాలి. ఆ గురువుల ద్వారా ఒకసారి ట్రై చేసినప్పుడు ఆ జీవితం తాలూకు స్థితి అంతా కూడా చేంజ్ చేసుకోవటానికి అతి సులభమైన మార్గాలను తెలుసుకుంటారు. ఎలా విజువలైజేషన్ చేయాలో, ఎలా మాట్లాడాలో, ఆ మహోన్నతమైన శక్తులతో ఎలా మమేకం అవ్వాలో, ఈ ప్రకృతిని పంచభూతాలను ఎలా ప్రేమించాలో, సమస్తం ఎనర్జీతో కూడుకున్నవి. వీటిని నాలోని ఎనర్జీ ద్వారా కలిపి నేను సంపదలని, డబ్బుని, ఆ విశ్వ సంపదను ఆకర్షించాలి. ఈ పాత మనసులో పాతికిపోయిన ఆ నెగిటివ్ తాలూకు మూఢనమ్మకాలను డిలీట్ చేయాలి అని తెలుసుకున్నప్పుడు జీవితం అత్యద్భుతంగా మారుతుంది. ఎందుకంటే మనసులో ఎప్పుడు కూడా ఒకే రకమైన ఆలోచనలు నింపకూడదు. మనం ఒక బట్టలు వాడతాం, ఎంతకాలం వాడతాం, తర్వాత తీసి కొత్త వేసు. మరి మనసుని కూడా అలాగే మార్చకపోతే, డిలీట్ చేయకపోతే, పాత వాటిని ఆ పాత మొత్తం ఆ నెగిటివ్స్ని క్లీన్ చేయకపోతే ఎప్పటికీ మారదు. లైఫ్ మారాలంటే ఒక జ్ఞానిని కలవాలి, ఆ జ్ఞానితో సావాసం చేయాలి. మీరేం చేస్తున్నారు? అప్పులతో సావాసం చేస్తున్నారు, ఈ రోగాలతో సావాసం చేస్తున్నారు, రోధిస్తూ డిప్రెషన్తో సావాసం చేస్తున్నారు. మరి ఏం వస్తాయి? అవే వస్తాయి. వాటినే ఆకర్షిస్తూ నా జీవితం మారట్లేదని కంప్లైంట్ చేస్తున్నారు. కంప్లైంట్ని మీరు ఆకర్షిస్తున్నారు. ఇక్కడ మీరు మీ ఆలోచనల పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేదంటే వాటిని వదిలిపెట్టేస్తే దాని ఇష్టం వచ్చినట్లు ప్రయాణించి మిమ్మల్ని పాతాళానికి తీసుకువెళ్తుంది. తెలియకపోతే తెలుసుకోండి. మీ జీవితాలు బాగుండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.